హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఒక వీడియో చూస్తానికైతే మేము ముందుకు వచ్చినాను. ఏంటంటే చాక్లెట్తో ఆమ్లెట్ అయితే చేస్తున్నా. చూడండి, చాక్లెట్తో వెరైటీగా డిఫరెంట్గా చేద్దామని చెప్పి అయితే ట్రై చేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మరి మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ట్రై చేస్తా. వెళ్తున్నా. ఆమ్లెట్కి ఏ విధంగా వేసుకుంటామో అలాగనే కొంచెం కారం అయితే వేసి, సాల్ట్, ధనియాల పొడి. ఏ విధంగా వస్తుందో తెలియదు కానీ ట్రై చేస్తున్నాను. నేను కూడా ఒక వీడియో చూశాను అనమాట, వాళ్ళు ట్రై చేసిర్రు, ఎలా ఉంటుంది అని కూడా నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. నచ్చిందనుకో నచ్చిందని చెప్తాను, బాగాలేదనుకో బాగాలేదని చెప్తాను. ట్రై చేసి నేను తిన్నాక ఏ విధంగా ఉందో మీకు కూడా చెప్తాను అనమాట. ఆమ్లెట్ వేస్తున్నాను చూడండి, ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇది తిని నాకేమన్నా అయితే మా హస్బెండ్ హాస్పిటల్ తీసుకెళ్తాడంట, అందుకోసం తను తిన్నాడంట, నేనే తింటా. చూడండి, డైరీ మిల్క్ chocolate ప్లేట్. అది chocolate కరుగుతుంది.
chocolate ముట్టుకుంటూ గుడ్డు ఆ టేస్ట్ ఏంది? చి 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 చి. అది Ommelate chocolate Ommelate ఇంకేంది అది?
షేప్ అవుట్ అయింది ఫ్రెండ్స్. chocolate చూడండి, ఇదో ఇదంతా chocolate. చూడండి, ఆమ్లెట్ అయితే తీసుకొచ్చిన, చాక్లెట్తో ఆమ్లెట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాను అనమాట. తిన్న తర్వాత నాకు ఏమవుతుందో అప్పుడు మా హస్బెండ్ హాస్పిటల్ తీసుకెళ్తాడు. ఓకే, నేను టేస్ట్ చేస్తున్నాను.
బాగుంది ఫ్రెండ్స్ చాక్లెట్తో ఆమ్లెట్. ఇలా అంటే స్వీట్ అండ్ హాట్గా ఉంది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్.
దీని
chocolate ommelate అయితే బాగుంది, కానీ నేను రేపు ఏ విధంగా ఉంటానో నాకు తెలీదు.
అవును,
ఇప్పుడైతే తినేసినాను, రేపు ఏమవుతుందో తెలియదు కాబట్టి నేనైతే ఇప్పుడు ఏం చెప్పలేను.
అందుకని ట్రై చేయకండి.
కానీ బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. Okay friends. Friends chocolate omelette మాత్రం ట్రై చేయకండి, మొత్తం వామిటింగ్స్ అవుతున్నాయి. ట్రై చేసిరనుకో అలాగవుతుంది. ప్లీజ్ దయచేసి ట్రై చేయకండి. ఓకే ఫ్రెండ్స్, తిన్నప్పుడు చాలా బాగా అనిపించింది స్వీట్ స్వీట్గా, కానీ ఒకలాగా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే, నాకు అంత ఓపిక లేదు. Okay bye.